Good morning leaders, good morning all of you. My name is Srinivas Goud. నేను ఒక ఫార్మా కంపెనీలో సైంటిస్ట్గా వర్క్ చేస్తున్నాను. సైంటిస్ట్గా వర్క్ చేసుకుంటూ మా మిస్సెస్తో కలిసి నేను వెస్టీజ్ బిజినెస్ను డెవలప్ చేస్తున్నాను. ఇప్పుడు నా పక్కన ఆ, ఒక great leader, V M C M member, D U C D fourteen lakhs earner Salim sir ఉన్నాడు. సలీం సార్ తోటి కలిసి నేను బెంజ్ కారులో ఆ, వెళ్తున్నాను. చూడండి లీడర్స్, మనం బెంజ్ కార్ అనేది మామూలుగా నార్మల్ పీపుల్ అయితే మనం బెంజ్ కార్ను కనీసం టచ్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. కానీ ఇప్పుడు సార్తో కలిసి నేను ఒక ఫోర్టీన్ ల్యాక్స్ ఎర్నర్ సార్తో కలిసి నేను బెంజ్ కార్లో జర్నీ చేస్తున్నాను. సారు ఆ, ఫస్ట్ ఒక క్యాబ్ డ్రైవర్గా ఉండి ఈ రోజున ఆ, మనకు సారు బెంజ్ కారు డ్రైవర్కే ఆ, డ్రైవర్ నుంచి ఓనర్ కావడం జరిగింది. అదేవిధంగా సారు ఒక one and half two crores పెట్టి ఇల్లు కూడా తీసుకోవడం జరిగింది. చూడండి లీడర్స్, దీనిలో ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ ఉంది. ఇప్పుడు ఒకసారి సార్ మాట్లాడతాడు.
ఎస్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒకప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ బెంజ్ కార్ మీద డ్రైవర్గా అవకాశం దొరికితే బాగుంటుంది అనుకునే స్టేజ్ నుంచి ఈరోజు నేను కార్ తీసుకోవడం కాదు, మన టీంలో కూడా చాలామంది తీసుకోవడం జరిగింది. మీకు కూడా ఇదే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోండి. వీడియో పంపించిన వాళ్ళతో మాట్లాడండి, స్టార్ట్ చేయండి. Thank you.
Thank you, wish you wealth.